కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలకు స్వస్తి చెప్పాలని, లేకపోతే రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించక తప్పదని ప్రకాశం జిల్లా సిఐటియు జిల్లా కార్యదర్శి ఆవులయ్య తెలిపారు. దేశవ్యాప్త కార్మికుల సమ్మె నేపథ్యంలో ప్రకాశం జిల్లా కొమరోలులో కార్మికులు నిరసన చేపట్టారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఆవులయ్య కొమరోలు, సిఐటియు నాయకుడు సింగరయ్య ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన వర్కర్లు, ఆటో వర్కర్లు రాష్ట్ర ప్రధాన రహదారిలో కార్మికుల జెండాలతో ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ చేపట్టారు. అంతకుముందు ప్రభుత్వ వైద్యశాల ఆవరణలో సిఐటియు నాయకులు ఆవులయ్య కార్మికులకు అవగాహన కలిగిస్తూ కేంద్రంలో నరేంద్ర మోదీ కార్మిక వ్యతిరేక చట్టాలను తెస్తున్నారని, దానివలన రాబోయే రోజుల్లో కార్మికుల హక్కులు కాలరాస్తారని, వాటికి వ్యతిరేకంగా పోరాడకుంటే కార్మికులు బానిసలుగా మారతారని, పని గంటలు కూడా పెంచుతారని, సరైన వేతనాల కోసం ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి రావాల్సిన సమయం వచ్చిందని, కార్మికులంతా ఐక్యతగా పోరాడాలని పిలుపునిచ్చారు. అనంతరం ప్రభుత్వ వైద్యశాల నుండి రాష్ట్ర ప్రధాన రహదారి మీదుగా నాలుగు రోడ్ల కూడలికి చేరుకుని మానవహారంగా ఏర్పడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దేశవ్యాప్తంగా కార్మికులు నేడు సమ్మెకు పిలుపునిచ్చారని, కార్మికుల సమ్మెతో దేశం స్తంభించిందని, ఇకనైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కార్మికుల న్యాయమైన సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, లేకపోతే కార్మికులు ఐక్యతగా ప్రభుత్వాలకు బుద్ధి చెబుతారని సిఐటియు జిల్లా కార్యదర్శి ఆవులయ్య కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మధ్యాహ్న భోజన కార్మికులు ఇతరులు పాల్గొన్నారు.
సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యోగ కార్మిక వారి యొక్క డిమాండ్లపై నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్ చట్టాలు కోడ్ల కింద అమలైతే ఇవాళ కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేస్తా ఉంది. ఏదైతే వంద సంవత్సరాల క్రితం కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను ఆ కార్మిక సంఘాలతో చర్చించకుండా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు ఏకపక్షం తీసుకురావడం ఇది సరైంది కాదు. ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. ఇరవై తొమ్మిది చట్టాలు ఏదైతే పాత అయినాయో ఆ చట్టాలన్నింటినీ కూడా యథావిధిగా అమలు చేయాలి. ఇవాళ దేశవ్యాప్తంగా కనీస వేతన చట్టం అమలు కావట్లేదు. వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇవాళ కార్మికుడు రిటైర్ అయిన తర్వాత ఇచ్చేటువంటి పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని పదివేల రూపాయలుగా ఇవ్వాలని చెప్పేసి సిఐటి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ ప్రజానీకం డిమాండ్స్ కూడా ట్రేడ్ యూనియన్ మేము డిమాండ్ చేస్తున్నాం. రైతు పండించిన పంట గిట్టుబాటు ధర ఇవ్వాలి. స్వామినాథన్ కమిషన్ రైతాంగానికి అమలు చేయాలి. ఇవాళ నిత్యావసర ధరలు తగ్గించాలి. విపరీతమైన కరెంటు భారాలు ప్రజల మీద వేస్తున్నారు, వాటిని కూడా తగ్గించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజులలో కార్మిక వర్గం ఐక్యంగా సంఘటితంగా ఈ సమస్యల మీద పోరాటం చేస్తా ఉంది. రెండవది, వాళ్ళ కేంద్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో అమలు చేయటం లేదు. సంవత్సరం రోజులైతున్నా కూడా వాళ్ళ కార్మిక వర్గానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం కావట్లేదు. అందుకని ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో వివిధ సంఘాలకు ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.